యునైటెడ్ క్రైస్ట్ చర్చ్ సంఘాలకు లీగల్ అడ్వైజర్గా బాధ్యతలు స్వీకరించిన బిఎస్ కృష్ణ ప్రముఖ వ్యాపారవేత్త, R T I Human Rights South India chairman, National Federation Human Rights Council జాతీయ ప్రధాన కార్యదర్శి, Consumer Rights Organisation national spokesperson, Visakha జిల్లా మాజీ market committee chairman, City Journalist Welfare Association గౌరవ అధ్యక్షులు, ఆల్ఫా ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి ఆల్ఫా కృష్ణకి యునైటెడ్ క్రైస్ట్ చర్చ్ వారి సంఘాలకు లీగల్ అడ్వైజర్గా బాధ్యతలు అప్పచెప్పిన యునైటెడ్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులు. ఈ సందర్భంగా ఆల్ఫా కృష్ణ మాట్లాడుతూ తన మీద వారికున్న నమ్మకానికి ఆయనకు అప్పచెప్పిన బాధ్యతల విషయంలో నూటికి నూరు శాతం న్యాయం చేస్తానని సభాముఖంగా హామీ ఇచ్చారు. యునైటెడ్ చర్చ్ సంఘాల అభివృద్ధి విషయంలో మునుపెన్నడూ చూడని విధంగా అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తానని, దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరుస్తానని, రాష్ట్రంలోనే అత్యున్నతమైన ప్రజాదరణ కలిగిన యునైటెడ్ చర్చ్ సంఘానికి ఆయనకి లీగల్ అడ్వైజర్గా బాధ్యతలు అప్పగించినందుకు యునైటెడ్ చర్చ్ సంఘ సభ్యులకు, అడ్వైజర్ బోర్డు కమిటీకి, డీకన్ బోర్డు కమిటీ సభ్యులకి, మహిళా కమిటీ సభ్యులకి, యూత్ కమిటీలో ఉన్న సభ్యులందరికీ మరియు యునైటెడ్ క్రైస్ట్ చర్చ్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి ఆయన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.